ap రాజకీయాలు ఎప్పుడూ వేడెక్కుతూనే ఉంటాయి. ఎప్పుడు ఏదో ఒక హాట్ టాపిక్ రాష్ట్ర రాజకీయాలను వేడెక్కిస్తూనే ఉంటుంది. తాజాగా గత ప్రభుత్వం, ప్రస్తుత కూటమి ప్రభుత్వం చేస్తున్న విమాన ఖర్చులపై రచ్చరాజుకుంటోంది. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pawankalyan, మంత్రి నారా lokesh పర్యటనలకు విచ్చలవిడిగా విమానాలు, హెలికాప్టర్లు వాడుతున్నారని, ఈ ముగ్గురు ప్రతివారం తమ ప్రైవేటు పర్యటన కోసం హైదరాబాద్ వస్తూ భారీగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని గత కొంతకాలంగా వైసీపీ ప్రచారం చేస్తోంది. ప్రధానంగా వైసీపీ అధినేత జగన్ యాజమాన్యంలో ఉన్న సాక్షి పత్రికలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, lokesh పర్యటనల లెక్కలు చెబుతూ ప్రత్యేక కథనాలను ప్రచురిస్తోంది. ముఖ్యంగా మంత్రి lokesh పర్యటనలను టార్గెట్ చేస్తున్న వైసీపీ 77 సార్లు విమాన ప్రయాణాలు చేశారని, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని వైసీపీ సోషల్ మీడియా విరుచుకుపడుతోంది. దీనికి కౌంటర్ గా రంగంలోకి దిగిన టీడీపీ సోషల్ మీడియా ఆర్టీసీ సమాచారం ద్వారా సేకరించిన ఆధారాలతో వైసీపీపై కౌంటర్ అటాక్ ని చేస్తోంది. lokesh విమాన ప్రయాణాలపై ఓ ఆర్టీఐ కార్యకర్త సమాచారం అడిగితే మంత్రిగా lokesh విమాన ప్రయాణాలకు ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదని సమాధానం ఇచ్చింది. lokesh రాష్ట్ర మంత్రిగా ఉన్నప్పటికీ ఆయన అధికారిక కార్యక్రమానికి వెళ్లినా తన సొంత ఖర్చులతోనే ప్రయాణాలు చేస్తున్నారని వెల్లడైంది. వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేస్తున్నట్లు lokesh 77 విమాన టూర్లకు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి తీసుకోలేదని స్పష్టమైందని టీడీపీ కార్యకర్తలు చెబుతున్నమాట. ఇక lokesh విమాన ఖర్చులు బయటపెట్టినట్లే గత ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి ys jagan విమాన ప్రయాణాలు, అందుకు అయిన డబ్బుపై ఆర్టీఐ ద్వారా సమాచారం సేకరించి కౌంటర్ గా ట్రోలింగ్లు మొదలుపెట్టింది. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్లలో సుమారు 222 కోట్ల రూపాయల ప్రజాధనంతో విమాన ప్రయాణాలు చేశారని టీడీపీ సోషల్ మీడియా ప్రచారం చేస్తోంది. ఆర్టీఐ ద్వారా తీసుకున్న సమాచారాన్ని ఆధారంగా చూపుతోంది. జగన్ 5 ఏళ్లు సీఎంగా పనిచేయగా ఎక్కడికి వెళ్లినా ప్రజాధనంతో హెలికాప్టర్లు, ప్రత్యేక విమానాల్లో తిరిగారని, ఏడాదికి సరాసరి 50 కోట్లు ఖర్చు చేశారని టీడీపీ లెక్కలు చెబుతోంది. అంతేకాకుండా కరోనా కాలంలో కూడా జగన్ హెలికాప్టర్లోనే విలాసంగా తిరిగారని ఆరోపణలు చేస్తోంది. ఇక ఆయన జల్సాల కోసం లండన్ వెళ్ళగా అప్పుడు కూడా ప్రభుత్వ ధనాన్నే వినియోగించారని టీడీపీ విమర్శలు చేస్తోంది. జగన్ నివాసం ఉన్న తాడేపల్లి నుంచి పక్కనే ఉన్న గుంటూరు వెళ్లాలన్న హెలికాప్టర్ వినియోగించడాన్ని ఎత్తి చూపుతోంది.
దాంతో అధికార ప్రతిపక్షాల మధ్య విమాన ప్రయాణాలపై తీవ్రమైన చర్చ జరుగుతోంది. అయితే ఇంతవరకు మంత్రి నారా lokesh ప్రయాణాలపై దాడి చేసిన YCP social media TDP counter attack చేసిన తర్వాత స్లో అయినట్లు కనిపిస్తోంది. ఇక మాజీ ముఖ్యమంత్రి ys jagan పర్యటనలపై ప్రభుత్వం, టీడీపీ మీడియా అటాక్ పెంచిన తర్వాత వైసీపీ డైలమాలో పడిపోయిందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ డిబేట్ రాష్ట్ర రాజకీయాలను మరోసారి వేడెక్కించిందని చెప్పాలి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి.